సంగటి తుంచుకొని టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, లైట్గా ఉంటాయి సన్నముళ్ళు, అయినా కూడా చూసుకొని తినాలి. వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. కొద్దిగా జిల్లుగా అయిపోయింది. ఇంట్లో చెప్పినాను కదా, ఇంట్లో చల్లగా ఉంది. ఇదిగోండి, ఇలా సపరేట్ అయిపోతుంది, మెత్తన కండే సపరేట్ అయిపోతుంది అనమాట. ఫోటోషూట్ వాళ్ళు ఇచ్చినారు దీన్ని, కానీ వాళ్ళు 2024 అనేసి చేసిన డేట్ అయితే. అబ్బోడా అబ్బోడు ఏం చేస్తున్నాడా? Hey guys, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ మన ఏరియాలో చలి అయితే భయంకరం విపరీతంగా ఉన్నది, మామూలుగా చలి లేదనమాట. ఇప్పుడు టైం అయితే 7:10 అవుతుంది మార్నింగ్ అయితే. ఒకసారి మీకు మన ఏరియాలో మంచు కురుస్తుంది ప్రజెంట్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడే సూర్యుడు కూడా బయట వస్తున్నాడు అనమాట. లైట్ సూర్యుడు కూడా మంచులోంచి తెరుచుకొని వస్తున్నాడు. మొత్తం మంచు మూసుకుపోయిందంట. ఇప్పుడు తగ్గింది, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయితే భయంకర మంచు మూసుకొని అనమాట. చూడండి, కొండలు అయితే ఏం కనపడలేదు అసలు, ఇదంతా మూసుకుపోసింది. జస్ట్ ఇప్పుడే కొద్దిగా క్లియర్ అయిందనమాట. ఒకసారి చూడండి, మన చెట్ల మీద కూడా చూడండి, మొత్తం మంచు అన్నమాట. ఇదైతే నీళ్ళు అయితే చూడండి, మొత్తం మంచు అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి పూలు కూడా మంచిగా అయితే. రోజా పూలు ఎంత ఫ్రెష్గా ఉందో. జీవనం లేదు కాబట్టి ఎక్కువ కోసేవాళ్ళు లేదు, జస్ట్ ఇంకా అదంతా మొగ్గులు వస్తున్నాయి. కోసి అయితే ఇంకా దేవుడి పటాలు పెడేస్తాం అనమాట. మేమైతే బయలుదేరైతే ఇంకా చరణోడు బయలుదేరుతున్నాడు, ఇంకా వాళ్ళని ఎత్తి ఇంకా వదిలేసి రావాలన్నమాట. భయంకరంగా చలిగా ఉంటుంది ఈ మంచులో పోవాలంటే కూడా. ఒక 3 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది మన కత్తిరిపల్లికి అయితే. తెలిసి సూర్యుడు కూడా చూడండి ఎంత అందంగా వస్తున్నాడో. ఏం చేసింది చెప్పు, ఇంకా తినేదానికి ఏం చేసిందే? సో ప్రస్తుతానికి ఇక్కడ ఒక దోశ అయితే కాల్చున్నది, చరణ్ కూడా తినేదానికి అయితే. కూర కొద్దిగా కారం ఉంది, నిన్న నైట్ చేసిందనమాట. జస్ట్ చరణ్ కొడుకు మాత్రమే, మళ్ళీ మాకు వచ్చి మళ్ళీ మార్నింగ్ చేసుకుంటాం అనమాట కొంచెం తర్వాత అయితే. అమ్మ అయితే ఆవును తోలుకొని పోయింది ఇంతకుముందే. సో బోర్ కూడా వస్తుంది ఇంట్లో అయితే ఒకడే ఉండేవానికి. ఏమైనా మనకు ఒక నలుగురు ఉంటేనే ఇంట్లో కొంచెం గలాం బులాన్ని ఉంటేనే కొంచెం టైం పాస్ అవుతుంది, ఒక రోజు అనేది గడుస్తుంది అనమాట. ఒకడే ఉండాలంటే అది ఒక విధంగా ఉంది.
పైగా పాపతో మాట్లాడి 2 రోజులు అయిందనమాట. పాపతో మాట్లాడి ఫోన్ కూడా చేయలేదు. చూద్దాం ఒకసారి ఫోన్ చేద్దాం, ఏం చేస్తున్నారో ఏమో. పైగా ఈరోజు వంట అయితే ఏం చేసిందో చూద్దాం ఒకసారి అమ్మ అయితే. నేను మార్నింగ్ అయితే టిఫిన్ తిని వచ్చేసినాను. భయంకరమైన చలి అనమాట. మీరు చూసుంటారు మనం బండిలో పోయేటప్పుడు అయితే భయంకరమైన చలి, మంచు అట్ట మోసపోయింది. ఒక మనం బైక్లో ఉంచి ఒక 10 అడుగుల దూరం మాత్రమే మనకి కనిపిస్తుంది రోడ్డు కూడా. ఆధారం నుంచి రోడ్డే కనిపించలేదు. సడన్గా ఏదైనా స్కూల్ వ్యాన్ వచ్చినా కూడా సరిగా కనిపించదు అనమాట. హార్న్ కొట్టుకుంటా పోయినాను నేనైతే. మన వాళ్ళు కూడా భయపడినారు మంచు చూసి అయితే, అలాగుంది మంచు అయితే. ఇప్పుడు ఒక వారం నుంచి మంచు కూడా ఎక్కువ అయిపోయింది, చలి ఎక్కువ అయిపోయింది అనమాట. సో అది ఆ విధంగా ఉంది. ఇప్పుడైతే జస్ట్ లైట్గా ఎండ వస్తుంది, చూపిస్తాను చూడండి మీకైతే. వెచ్చగా ఎండ వస్తుంది ఇప్పుడైతే. ఇదిగోండి, ఇప్పుడైతే ఎండగా వస్తుంది. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎండగా వస్తుంది. మొత్తానికి వెచ్చగా ఉంటుంది ఇప్పుడు. ఇంట్లో ఉంటే చలిగా ఉంది కానీ బయట వస్తే కొద్దిగా వెచ్చగా ఉంది. మన ఏరియాలో అయితే కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఏ గందరగోళం గలాట్లు గిలాట్లు ఏ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది మనకైతే. ఏ డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. ఒక్కొక్కసారి ఒకడే ఉండాలంటే కూడా ఆనందం ఉంటుంది, ఎందుకంటే ఇలాగ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. అదే పక్కన ఇండ్లు దండిగా ఉన్నాయి అనుకోండి, గలాంబులం గలాంబులం అని ఉంటుంది, అదొక ఇబ్బంది ఉంటుంది. ఒక్కొక్క టైంలో ఎవరు లేకపోతే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడులాగా నేనేం చూడలేదు ఇంతవరకు అయితే. ఇక్కడైతే దోశ కాల్చున్నది ఆల్రెడీ, చరణ కూడా తెల్ల దోశ కాల్చింది, అదేదో మళ్ళీ ఉండే పిండి కాల్చేసిపోయింది అనమాట. అండ్ ఇక్కడ ఏం చేసిందో చూద్దాం. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగా ఉంది కూర, ఆల్రెడీ తినేసిపోయింది మా అమ్మ. ఒరే ఒరే, ఇది వచ్చి ఎండి చేప కరవాళ్ళు అనమాట. ఇదిగోండి, ఎండి కరవాళ్ళు పులుసు అనమాట. చాలా రోజులు అయింది నేను కూడా తినైతే. అలాగే ఇంకా అన్నం చేసిందో, ఏం చేసింది చూద్దాం. సంగటి అనమాట. ఆహా, సూపర్ కాంబినేషను, సూపర్ కాంబినేషన్ అనమాట. ఎండు కరవాళ్ళు చేపల పులుసు అండ్ సంగటి. చాలా రోజులు సంగటి తిని కూడా సూపర్గా ఉంటుంది కాంబినేషన్, టేస్ట్ కూడా అయితే. ఒకసారి మీకు తినేటప్పుడు చూపిస్తాను. ఒకవేళ ఎవరైనా తిన్నోళ్ళు ఉంటే ఎండు కరవాడి చేపలు దాని కొంచెం జాగ్రత్తగా తినాలన్నమాట. ఎందుకంటే సన్న ముండ్లు ఉంటాయి, ఎండు ముండ్లు, సన్న ముండ్లు ఉంటాయి అన్నమాట. మనం కొద్దిగా ఆకిలి మీద గబగబా అని తిన్నాం అనుకోండి, గొంతులో తగులుకునేస్తాయి. సో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పైగా నాకు భలే భయం అనమాట, ఈ చేపలు కానీ కరవాళ్ళు కానీ ఇవి తినాలంటే భలే భయం నాకు. నేను ఓపికగా తింటాను చేపల కూర కూడా. ఎంత పెద్ద చేప కూడా ఉంది, దాంట్లో ముళ్ళు లేదని అంటే నేను చూసి అది అది తింటాను, మెత్తన కండున్నా కూడా అది అది తింటాను అనమాట. సో అది నాకు భలే భయం, చేపలు కానీ కరవడ కానీ తినాలంటే భయం. కానీ టేస్ట్ భలే ఉంటుంది కరవడ కూడా అయితే, సంగటికి అయితే సూపర్గా ఉంటుంది. మళ్ళీ చూపిస్తాను మీకు తినేటప్పుడు అయితే. కొంతమంది అంటే అట్నే నవ్వులేస్తూ ఉంటారు అనమాట.
ఎవరో ఎందుకో మా బాలన్న అనుకుంటా, మీకు బాలన్న తెలుసు కదా. బాలన్న ఒకసారి మేము పనికంటే క్యారీకి తెచ్చేవాడు అనమాట, వేయించుకొని అట్టే కర్ర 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 నవ్వులేసేవాడు. నాకైతే భయం వేస్తూ ఉంటుంది లోపలనే, ఏడ తగులుకుపోతుంది ఏమో మెడలో గొంతులో ఏమైనా తగులుకుపోతే మళ్ళీ చాలా ఇబ్బంది, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అలాగా చాలా మంది చూస్తున్నాను నేను, అది చూసి నాకు భయం అనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే మన వాళ్ళు జీవన వాళ్ళకి ఫోన్ చేద్దాం. నిన్న చేస్తే కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఈరోజు చేద్దాం. అసలు పాపతో మాట్లాడాలనిపిస్తుంది, 2 రోజులు అయిపోయింది అనమాట పాపతో మాట్లాడి. ఏం చేస్తుందో చూద్దాం, వాళ్ళు ఫోన్ చేస్తారా లేదా చూద్దాం ఒకసారి అయితే.
హలో.
హలో, ఏం చేస్తున్నారా?
నా మీ డాడీ.
యాడిపోయినదే?
ఓయ్,
యాడిపోయినదే?
కూర్చో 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 కూర్చో.
వాడికి జల్పా. ఏం చేస్తున్నాడు డాడీ? హోయ్, ఏం చేస్తున్నావా? బో తిన్నావా? తిన్నావా? అబ్బోడా అబ్బోడు ఏం చేస్తున్నాడా? పచ్చ ఉన్నాడా? పాస్ తాగినాడా అబ్బోడా? పాస్ తాగినాడా? నువ్వు స్కూల్కి పోలేదు ఈరోజా? ఏమే? ఓ ఏంది? కూర కూర.
24 గంటలు తింటా ఉంటే.
ఎట్టుంది మా వాడికా జల్పా? హలో, ఎట్టున్నది వాడికి జల్పా?
ఓయ్,
తగ్గింది వాడికా? కట్ చేస్తుంటుంది ఫోన్, మామూలుగా పెట్టుకోదనమాట. చేతిలో అది ఇది నొక్కుతా స్టైల్ స్టైల్గా మాట్లాడుతా కట్ చేస్తుంది. తొట్లో అయితే నీళ్ళు తిప్పినాం అనమాట. అమ్మ తిప్పేసిపోయింది, ఒకసారి చూసి ఆఫ్ చేసేమైంది అనమాట.
మన ఇంట్లోకి వచ్చినప్పుడు ప్లాస్టింగ్ చేసి నీళ్ళు పట్టిన అంతే అనమాట. అప్పటి నుంచి కడగనే లేదు. పైన ఉండే ట్యాంక్ అన్న కడిగినాం కానీ ఇదైతే ఇంతవరకు కడగలే. దీని ఒకరోజు 1:48 అవుతుంది అనమాట. సో అదనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం ఎండు చేప కరవాడు అండ్ ragi mudda sangati అనమాట. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చాలా రోజులు అయింది తినైతే. సో ఒకసారి తినేద్దాం, మీకైతే చూపిస్తాను దాన్ని ఎలా మనం నీట్గా ఓపికగా తినాలనేది అయితే మీకైతే చూపిస్తాను. ఆఫ్ ఆల్ ఇంకా ఇటైతే వేసేద్దాం. ఈ గిన్నె ఎత్తుకొని నీట్గా కడిగేసింది అనమాట. ఇదిగోండి, ఒక ముద్ద తింటే చాలు కడుపు డమ్మని అయిపోతుంది. ఎండు కరవాడు చేప అనమాట. ఏమి కూర కొద్దిగానే ఉంది కదా అనుకుంటారు, ఆల్రెడీ అమ్మ తినేసి వెళ్ళింది. ఇది దగ్గర దగ్గర ఒక 4 పీసులు అయితే మధ్యలో గొంతు కింద పట్టుకుంటే ఇబ్బంది కదా. సంగటి తుంచుకొని టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సూపర్. వేడివేడిగా తింటుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. కొద్దిగా జిల్లుగా అయిపోయింది. ఇంట్లో చెప్పినాం కదా, ఇంట్లో చల్లగా ఉంది. మార్నింగ్ చేసినట్టుంది అమ్మ అయితే కొంచెం జిల్లుగా అయిపోయింది సంగటి అయితే. కూర కూడా వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్కువ పులుసు పెట్టుకోకూడదు అనమాట. ఎండు కరవాడు చేప కాబట్టి కొంచెం చిక్కగానే పెట్టుకోవాలి కూర. మనం ఎంతమంది ఉంటున్నాం దాన్ని బట్టి చూసుకొని టమాటాలు ఎర్రగడ్డలు తరుక్కొని కొంచెం చిక్కగా పెట్టుకోవాలి. ఇదిగోండి, అంటే ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది ఎండు కరవాడు అనమాట. ఇది వచ్చి తాటే కరవాడు అంటారు మా ఏరియాలో అయితే. ఇదిగోండి, బాగా మెత్తగా ఉంటుందన్నమాట. దీనైతే మెల్లిగా ఇదిగోండి ఇలాగా అదింతే మెల్లిగా పైన ముళ్ళు లేకుండా మెత్తగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, లైట్గా ఉంటాయి సన్న ముళ్ళు, అయినా కూడా చూసుకొని తినాలి. సో అదిలాగా అనమాట. ఇలా ఉప్పు ఉప్పుగా కారంగా, ఉప్పు ఉప్పంగా కారంగా. ఇదిగోండి, ఇలాగా ముళ్ళు కనిపిస్తాయి అన్నమాట. దీన్ని లైట్గా తీసేయాలి. ఇలాగా తీసి సైడ్లో పెట్టుకునేది. అండ్ ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇట్లా అదినారంటే అదే సపరేట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇదిగోండి ఇలా సపరేట్ అయిపోతుంది, మెత్తన కండే సపరేట్ అయిపోతుంది అనమాట. సో అలాగ కొద్ది కొద్దిగా తీసుకొని అయితే ఓపికగా తినాలన్నమాట. తొందరపడితే డేంజర్, చెప్పినా కదా ఇంతకుముందు. ఇలా ఉంటాయి ముండ్లు అయితే, ఇలా ఉంటాయి ముండ్లు అయితే చూడండి. కానీ తగులుకున్నాయి అనుకోండి చాలా ఇబ్బంది అనమాట. ఇలా మెత్తన కండే ఓపికగా తీసుకొని సూపర్గా ఉంటుంది.
ప్రజెంట్ అయితే తినేసాను అనమాట. కొద్దిగా కారం ఎక్కువ ఉంది, కారం ఎక్కువ వేసినట్టు ఉంది అమ్మ అయితే. తినేటప్పుడు తెలియదు కానీ కొంచెం ఫాస్ట్గా తినే కొందుకు కొంచెం కారం ఎక్కువ అయిపోయింది అనమాట. ప్రస్తుతానికి బాగా నీట్గా ఊడ్చేసాను అనమాట ప్లేట్ అయితే, అంత టేస్ట్గా ఉంది, కొద్దిగా కారం ఎక్కువ ఉంది. నేను జీవన అనమాట. క్యాలెండరు ఇది వచ్చి అప్పుడు జీవన సీమంతం చేసిన ఫోటో అనమాట. సో అప్పుడు వాళ్ళు ఫోటోషూట్ వాళ్ళు ఇచ్చినారు దీన్ని, కానీ వాళ్ళు 2024 అనేసి వేసిన డేట్ అయితే మామూలుగా 2023లో అనమాట. అది అంకితా పాప కడుపులో ఉన్నప్పుడు చేసిన ఫోటో అనమాట అది అయితే. ఇక్కడ చూడండి, ఇది మళ్ళీ గుంజుకొని కూర్చోంది అనమాట కోడి అయితే. ఎందువల్ల అర్థం కాలేదు కోడి. ఈ మధ్యలో కూడా ఇట్నే ఉండింది, మళ్ళీ గుంజుకొని కూర్చోంది. అంటే దానికి ఏదో బాడీ ప్రాబ్లం అనమాట, హెల్త్ ప్రాబ్లం. హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడే దానికి అలా గుంజుకొని కూర్చోంటుంది. తింటే మళ్ళీ రాత్రికి ఎప్పుడు తినేదే?
మధ్యాహ్నం కొంచెం
ఏవే ఏవే?
కూర బాగాలేదు.
సో ప్రజెంట్ ఈరోజు వీడియో అయితే చూశారు కదా. సో ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.